கோவிந்தா, உன் தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே குரலையே தோழே செவிப்பூவே.
ஆடகமே எந்தனை யாம் அறிவோம். ஆடையிருப்போம் அதன் பின்னே பால் சோறு போடா நெய் பெய்து முழங்கை வருவாயா கூடியிருந்து புரிந்தேலோர் எம்பாவாய்.
எங்கள் பின் சென்று கானம் சேர்ந்துப்போம் அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து உந்தன்னை பெரும் பெருந்தனை புண்ணியமுயாமுடையோ குறை ஒன்றுமில்லாத கோவிந்தா.
உந்தன்னோடு வரவே நமக்கு கவலையாதோ அறியாத பிள்ளைகளோ அனுப்பினார் உந்தன்னை திருப்பேரனை தனவும் தெரியாதே இறைவா நீ காராய் பறையேலோர் எம்பாவாய். శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. నిర్మలా గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద, మధుసూదన హరి గోవింద, రామ నరసింహ గోవింద, వామన రామ గోవింద, గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనంతమూర్తి గోవింద, అభయ సంరక్షణ గోవింద, మత్స్యావతార గోవింద, శంఖ చక్రధర గోవింద, గోవింద, తులసి గోవింద.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. బోలో రామచంద్ర భగవాన్ की జై.
పార్థసారథి రూపాయ పార్థరూపాయ మంగళం. విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. తన్నో నారసింహ ప్రచోదయాత్. తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. తన్నో చక్ర ప్రచోదయాత్. దేశోయం శోభరేతాం బ్రాహ్మణా సంతు నిర్భయాః. శ్రీరంగనాథో జయతో శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం.
పురోహితం యజ్ఞస్య దేవవృషం హోతారం రత్నధాతనం. హరి ఓం హరి ఓం స్వస్తి. యజుర్వేద ప్రియా యజుర్వేదమవధార్య అరుపార యజుర్వేదం. హరి ఓం విశేష్వో జేత్వా వాయవస్తు వాయవస్త దేవో వత్సవితా ప్రాప్తేతు శ్రేష్ఠతమాయ కర్మణి ఆప్యాయద్వాగ్నేయ దేవభాగమోజయస్వతీః పయస్వతీః ప్రజాపతిరణమీవాయుష్మావస్సేన ఈశదవాంసోరుద్రస్యేతిః పరివోనుదువాస్మిన్ గోపదశ్యారభైవాయునాన్పాయీః స్వస్తి. అధర్వేదమవధార్య అల్పార్ అధర్వేదం. హరి ఓం షణ్ణో దేవీరభిష్టాయావో భవంతు విదే శంభ్యోరభిష్కరంతనः. హరి ఓం హరి ఓం స్వస్తి. అధర్వణశిరోషపాఠమవధార్య అల్పార్ అధర్వణశిరోషపాఠం. హరి ఓం ఇత్యగ్రే వ్యాహరేత్. నమ ఇతి పశ్చాత్ నారాయణాయేతి పరిష్టిధాతోమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణశాష్టాక్షరం పదం. యో హ why నారాయణశాష్టాక్షరం పదమధ్యేతి అనపవ్రవ సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాయస్కోశం గోపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుత ఇతి ఏవం వేద ఇత్యుపనిషత్. హరి ఓం హరి ఓం స్వస్తి. క్షేత్రమహత్యం ప్రియా క్షేత్రమహత్యం అవతార్య అలుపార్ క్షేత్రమహత్యం.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
స్వస్తి. ఇతిహాస శ్రీరామాయణం ప్రియా శ్రీరామాయణమవతార్య అలుపార్ శ్రీరామాయణం తపస్వాధ్యాయతం తపస్వి వాజిరాంబరం నారదం పరిపప్రత్యావార్మేకిర్బలిపుంగవం మానుషాపరుష్టాత్మా తపశ్శాసతి సమా యత్క్రౌంజావిఘ్నాదేకరోధి కామమోహితం. స్వస్తి. శ్రీ విష్ణుపురాణ స్తోత్రమవధార్య శ్రీ విష్ణుపురాణం. ఓం అంశేషి సమాగిరణమంగేర్మేధాన్వాభరం పురాణం వైష్ణం చక్రేయస్తం వందే పరాశరం. పరాశరం మునివరకృత పౌరాణికాగ్ర్యం మైత్రేయ పరిపచ్చాపరిపచ్చామి బాధ్యత. స్వస్తి.
కొండగట్టు అంజన్న.
కొండంటే కొండ కాదు కోటి మహిమలున్న కొండ.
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 పచ్చ పచ్చ చెట్టు చేమ కలిగి ఉన్న కొండ.
పచ్చ పచ్చ చెట్టు చేన కలిగి ఉన్న కొండ.
పచ్చ పచ్చ చెట్టు చేమ కలిగి ఉన్న కొండ.
పచ్చ పచ్చ చెట్టు చేమ కలిగి ఉన్న కొండ.
వచ్చిపోయే భక్తులకు వనమూలిగా కొండ. వచ్చిపోయే భక్తులకు వనమూలిగా కొండ.
దయగల్ల అంజన్న దండి కొలువైన కొండ. కొండకోన కొండకోన కొండలల్ల కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న. ఆ కోతుల మందలతో కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న. పీడ పీడలన్నిటినీ అడుగు వేసి తొక్కునట. పీడ పీడలన్నిటినీ అడుగు వేసి తొక్కునట. కోనేటిల మునుగంగనే కోరికలే తీరునట. స్వామి అంజన్న. కోనేటిల మునుగంగనే కోరికలే తీరునట. మందలతో కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న. కండబలం గుండె బలం కలిగిన కొండల రాయుడు. కండబలం గుండె బలం కలిగిన కొండల రాయుడు. అవజయమే లేకుండా అంజన్నను వేడుకునే. ఆ అవజయమే లేకుండా అంజన్నను వేడుకునే. కొలుచుకున్న వారికెల్లా కంటి నిండా కాచునట స్వామి. ఆ కొలుచుకున్న వారినెల్లా కంటి నిండా కాచునట. వేడుకున్న భక్తులకు వెన్నంటే ఉంటాడట. కొండకోన హర హర కొండకోన కొండలల్ల కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న. కోతుల మందలతో కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరెనే మా కొండగట్టు అంజన్న.
పాంచజన్యం పల్లాండే కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్య సాగరం.
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే.
పూర్వపదపుణ్యాంతరసీకానోద్భవ.
పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
సంభవం విష్ణోః దర్శనస్థాపనోచితౌ.
వీరమణిశేషమూర్తిం రామానుజం భజే.
జై శ్రీమన్నారాయణ. ధనుర్మాస ఉత్సవంలో నేడు 19. மேல் மெத்தன்ன பஞ்சசேனத்தின் மேலேறி கோத்தலார் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வாய்த்த கிடந்த மலர்மார் பாவாய் திறவாய்.
போதும் துயில ஒட்டாய்கான் தத்துவம்
తుంగస్తనగిరితటే లిప్తముద్బోధ్య కృష్ణో
పారాద్యం స్వం శృతి సిద్ధమధ్యాపయంతి.
ఇష్టాయా ప్రజనికలితం యా బలాకృత్య భుంక్తే.
గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః.
வயல் புதுவையாண்டாள் அரங்கற்கு
பன்னு திருப்பாவை பல்பதியம்.
செய்யார் பாடிக் கொடுத்தான் நலபாமாலை.
பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு.
கொடுத்தார் இடர்கொடையே தொல்பாவை.
பாடியல்ல வல்ல
அணி வேங்கடவர்க்கு என்னை விதி என்ன இம்மாத்தம்.
நாம் கடவா வண்ணமே நலுகு. கோதை பிறந்தனமோ கோவிந்தன்பால் சோதிமணி மாடத்தோம்.
துளசி பிதயம் ஸ்ரீ விஷ்ணு சித்தோ மகா.
ராதாதே சதிசேகரா பிரியதமா ஸ்ரீரங்கராமாயதி.
कारस्तनया సదుత్తర సంవర్ధితా.
கோதாதேவி.
పాదౌ హరిణా స్వయం చరితం దృష్టేన సర్వాత్మనా.
ప్రోక్తం స్వస్య.
మా తల్లి కర్పూర హారతి, శ్రీ మహాలక్ష్మికి సిరిమల్లెల హారతి, శ్రీ లలితాదేవికి శంకు పూల హారతి, సరస్వతీ దేవికి సన్నజాజుల హారతి, మా దుర్గాదేవికి మల్లె పూల హారతి, శ్రీ దుర్గకు హారతి, నవదుర్గకు హారతి, అందుకోవే మా తల్లి కర్పూర హారతి, అందుకోవే మా తల్లి కర్పూర హారతి.
கொத்தலார் பூங்குழல் நப்பின்னாய் கொங்கை மேல் வைத்து கிடந்த மல்லார் மார்பா வாய்த்திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயும் மணாளனை எத்தனை போதும் துயிலலா ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாத்த பிள்ளையால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாய்.
ஏலும் பிறவாத்த பிள்ளையால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாய்.
குத்து விளக்கெரிய கோட்டுக்கல் கட்டில் மேல் மெத்தைன்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலார் பூங்குழல் நப்பின்னாய் கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயும் மணாளனை எத்தனை போதும் தூயிலலா கொட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாத்த பிள்ளையால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாய்.
குத்து விளக்கெரிய கோட்டுக்கல் கட்டில் மேல் மெத்தைன்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலார் பூங்குழல் நப்பின்னாய் கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயும் மணாளனை எத்தனை போதும் தூயிலா கொட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாத்த பிள்ளையால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாய்.
நீலாதுங்க ஸ்தனகிரி தட்டி சுப்த உத்போத்ய கிருஷ்ணம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்த மத்யாபயந்தி ஸ்வசிஷ்டாய சஜனிகலிதம் யாபலாத் కృత్యభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல வல்வலையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நான் கடவா வண்ணமே நல்கு ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
நீலாதுங்க ஸ்தனகிரி தட்டி சுப்த உத்போத்ய கிருஷ்ணம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்த மத்யாபயந்தி ஸ்வசிஷ்டாய சஜனிகலிதம் யாபலாத் కృత్యభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல வல்வலையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நான் கடவா வண்ணமே நல்கு ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ సుదర్శనయతిరాజాయ నమః. శ్రీ అలివేలుమంగా పద్మావతి గోదాదేవి సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసానుదాసుడు, అమ్మ చరణదాసుడు, మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులారా, ధనుర్మాస ఉత్సవంలో నేడు 19వ రోజు. నేడు ఆ శ్రీకృష్ణ పరమాత్మను, నీలాదేవిని ఇద్దరిని కూడా ఈ పాశురములో కూడా పొగుడుతూ వచ్చారు. కుత్తు విలక్కరియా కోట్టుకాల కట్టిల్ మేల్ అంటే మనము ఇంట్లో ఏ పూజ చేసినా కానీ ఒక 2 చెమ్మలు పెట్టేసి దీపాలు వెలిగిస్తాం. దాంట్లో 5 దిక్కులు వత్తులు వేసి వెలిగిస్తాం. అంటే వాటిని గుత్తి దీపాలు అంటారు. అక్కడ లోపల స్వామి దగ్గర వెలుగుతున్నాయి కూడా అదేవిధంగా వాటిని గుత్తి దీపాలు. గుత్తి దీపాల వెలుతురులో ఇద్దరు పడుకొని ఉన్నారు, పరమాత్మ నీలాదేవి. వాళ్ళను నిద్ర నుండి లేపుతున్నారు. మరి ఈ 5 దీపాలే ఎందుకు వెలిగించాలి అనేటువంటి ఒక డౌట్ మనకు వస్తుంది. ఈ 5 దీపాలకు కూడా ఇక్కడ అమ్మవారు చెప్తుంది ఏమిటి అంటే, ఒకటేమో శృతి, ఒకటి స్మృతి. శృతి అంటే మనము పాటలు పాడేటప్పుడు ఒక రాగము అనేటువంటి ఉంటుంది, దాన్ని ఒక శృతిలో పాడతారు. స్మృతి జ్ఞాపకాలు. తర్వాత ఇతిహాసము. ఇతిహాసం అంటే రామాయణము, భారతము, భాగవతము, ఇవన్నీ కూడా ఇతిహాసాలు. తర్వాత పురాణాలు, ఇవన్నీ 18 రకాల పురాణాలు ఉన్నాయి. తర్వాత ఆగమం. ఆగమము అంటే ఇప్పుడు లోపల స్వామివారికి చేసేటువంటి పూజా కార్యక్రమాలు. అవి శ్రీ వైష్ణవాలయాల్లో ఒక తీరు ఉంటాయి, శైవాలయాల్లో ఒక తీరు ఉంటాయి. తర్వాత మధ్వలు చేసేటువంటి ఆగమం ఒకటి ఉంటాయి. ఒక 5 రకాల ఆగమాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ 5 కూడా 5 దీపాలు శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణము, ఆగమము, వీటికి ఇవన్నీ గుర్తు అన్నమాట. అందుకొరకే 5 దీపాలు వెలిగించుకుంటారన్నమాట. 5 దీపాల వెలుతుర్లో ఈ ఇద్దరు పడుకుని ఉన్నారు. తర్వాత ఇంకా ఇవాళ అమ్మవారు వీళ్ళు పడుకున్నటువంటి ఆ మంచము గురించి కూడా చాలా వైభవంగా చెబుతూ వస్తుంది ఈ పాశురంలో. ఈ మంచము యొక్క కోళ్ళు అవి దేనితో తయారు చేసినట అంటే, ఈ కృష్ణుడు కువలయ పీఠము అనేటువంటి ఒక ఏనుగుని సంహరిస్తాడు. దానికి 4 దంతాలు ఉంటాయట. చాలా పెద్దది అది. కువలయ పీఠం అనే ఏనుగు చాలా పెద్దది. ఆ దంతాలు తీసుకువచ్చి దానితోటి మంచాన్ని తయారు చేయించిందట. కువలయ పీఠం అంటే ఏమిటి? అహంకారము. ఆ అహంకారం కూడా 4 రకాలు ఉంటుందట. అదేమిటి అంటే కర్తృత్వ అహంకారము, భోక్తృత్వ అహంకారము, జ్ఞాతృత్వ అహంకారము, శేషత్వ అహంకారము. అంటే మనం చేసేటువంటి ప్రతి పనిలో నేనే చేస్తున్నాను, అంత నేనే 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 అనుకునే అహంకారమే ఇది అట. ఏదైనా పరమాత్మ చేస్తున్నాడు, పరమాత్మ కొరకు చేయిస్తున్నాను, అని ఎవరైతే అనుకుంటారో అహంకారం అనేటువంటిది ఉండదట. నేను అనేటువంటిది ఎప్పుడు కూడా రాకూడదు అంటున్నది. ఈ నాలుగు రకాల అహంకారాలను తొక్కడానికి పరమాత్మ నాలుగు కోళ్లతోటి ఆ చేసినటువంటి మంచం మీద పడుకొని ఉన్నారట ఇద్దరు కూడా. ఇంకా ఏం చెప్తున్నారు, ఈ నాలుగు కోళ్లకు కూడా చాలా అర్థాలు చెప్పిండ్రు. ఏమిటి అంటే దేహాలు నాలుగు రకాలు ఉంటాయి. దేవ, మనుష్య, తిర్యకు, స్థావరం అనేటువంటిది. వర్ణాలు కూడా నాలుగు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఆశ్రమాలు కూడా నాలుగు ఉన్నాయి, బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసం. అంటే చిన్నప్పుడు, వివాహమైన తర్వాత, మధ్య వయస్సు తర్వాత ముసలితనము, ఈ నాలుగు రకాలన్నమాట. తర్వాత భగవత్ భజనశీలురు అంటే భగవంతుణ్ణి భజన చేసేవారు, కీర్తించేవారు. ఆర్తి, జిజ్ఞాస, అర్థార్థి, జ్ఞానం. తర్వాత పురుషార్థాలు కూడా నాలుగు రకాలు ఉంటాయి, ధర్మ, అర్థ, కామ, మోక్ష. మోక్షాలు కూడా నాలుగు ఉంటాయట, సారూప్య, సాలోక్య, సామీప్య, సాయుధ్య. సూక్ష్మ సాధనములు నాలుగు ఉంటాయట, కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి. మరణం తర్వాత కూడా నాలుగు రకాల గతులు ఉంటాయట, యామ్యగతి, గర్భగతి, తర్వాత ధూమాదిగతి, అర్చిరాదిగతి అని. యుగాలు కూడా నాలుగు, కృత, త్రేత, ద్వాపర, కలియుగం. ఇది కలియుగంలో ఉన్నాం మనం. యుగ ధర్మాలు కూడా నాలుగు రకాలు ఉంటాయి, ధ్యాన, యజన, అర్చన, సంకీర్తన. కలియుగంలో మనమంతా కూడా సంకీర్తనలు చేస్తూ ఉంటాం. తర్వాత వ్యూహాలు అట, వ్యూహాలు నాలుగు, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. భగవత్ క్రియలు కూడా నాలుగు రకాలు ఉంటాయట, సృష్టి, స్థితి, సంహార, మోక్ష. ఈ విధంగా ఇన్ని అర్థాలు చెప్పింది స్వామివారు అమ్మవారు పడుకున్నటువంటి ఆ మంచం కోళ్ళకి. ఇంకా అమ్మవారు ఇంకేం చెబుతుంది, మెత్తన్న పంచశయనత్తిన్ మేలేరి. వాళ్ళు పడుకున్నటువంటి పరుపుకి 5 లక్షణాలు ఉన్నాయట. ఎట్లా ఉంటుందట అంటే పరుపు వేసవి కాలంలో చల్లదనము, శీతాకాలంలో వెచ్చదనము, అద్భుతమైనటువంటి పరిమళము, తెల్లగా ఉంటుందట, మెత్తగా ఉంటుందట, చాలా వెడల్పుగా విస్తృతంగా ఉంటుందట. ఇటువంటి 5 లక్షణాల కలిగినటువంటి పరుపు మీద పడుకొని ఉన్నారు ఈ నీలాదేవి శ్రీకృష్ణ పరమాత్మ. ఈరోజు వాళ్ళ ఇద్దరిని కూడా ఆ పొగుడుతూ నిద్ర నుండి లేవమని చెప్పేసి మొట్టమొదలు నీలాదేవిని వాళ్ళు నిద్ర నుండి లేపుతూ ఉంటారు. మొదలు పరమాత్మను లేపరు. నీలాదేవిని లేపిన తర్వాత నీలాదేవి ద్వారా పరమాత్మను అప్పుడు నిద్ర నుండి లేపుతారు. ఇవాళ ఈ నీలాదేవి అమ్మవారిని నిద్ర నుండి లేపుతూ వస్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పరం విష్ణోః ప్రవర్తతాం, పరం విష్ణోః ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో.